మహోన్నత వ్యక్తి మిరియాల డిసెంబర్ 14న 86వ జయంతి వేడుకలు, శత జయంతి వరకు ప్రత్యేక కార్యక్రమాలు. కాపుల ఆత్మగౌరవ ప్రతీక, అన్ని సామాజిక వర్గాలను తనవిగా భావించి తెలుగునాట ఎంతో మందికి ఆపన్న హస్తం అందించిన స్వర్గీయ మిరియాల వెంకట్రావు 86వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు కమిటీ సభ్యులు తెలిపారు. బుధవారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆహ్వాన కమిటీ తరఫున జనసేన పార్టీ నాయకురాలు పసుపులేటి ఉషా కిరణ్, పసుపులేటి శేఖర్లు మాట్లాడుతూ డిసెంబర్ 14న నగరంలోని విఎంఆర్డీఏ బాలల ప్రాంగణంలో మిరియాల వెంకట్రావు 86వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. తెలుగు రాష్ట్రాల్లో పలువురు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎంతో మంది ప్రముఖులతో సన్నిహితముగా మెలగడంతో పాటు తనదైన శైలిలో సహాయ కార్యక్రమాలు నిర్వహించిన ఘనత మిరియాలకే దక్కుతుందన్నారు. ప్రతి ఏటా మిరియాల జయంతి వేడుకలను ఒక్కొక్క ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుందని, ఈ ఏడాది విశాఖలో నిర్వహిస్తున్నామని, డిసెంబర్ 14న పలు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు.
ఆయన 86వ జయంతి కార్యక్రమాన్ని విఎంఆర్డిఏ చిల్డ్రన్స్ ఎరీనాలో బాగా నిర్వహించడానికి ఆహ్వాన కమిటీ ఏర్పాట్లు చేస్తుంది. అలాగే అందులో వారి తనయుడు మిరియాల శేషగిరి బాబు గారు కూడా పాల్గొంటారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సత్యనారాయణ గారిని కూడా మాట్లాడవలసింది కోరుతున్నాను.
మీడియా మీద అంటే అదొక మిరియాల వెంకటరావు గారే. ఏ సమస్య వచ్చినా అందరూ కలుపుకొని ఆయన దగ్గరికి వెళ్ళి సమస్య వివరిస్తే మీరు వెళ్ళిపోండి అనేవారు, సమస్యకు ఆటోమేటిక్గా పరిష్కారం వచ్చేది. ఆ విధంగా అందరికీ కూడా తన మన భేదం లేకుండా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక సమస్య పరిష్కారానికి కేంద్రకంగా ఉన్నటువంటి కేంద్ర బిందువు ఉభయ రాష్ట్రాలకి మిరియాల వెంకటరావు గారు. ఏదైతే ఆల్రెడీ గత సంవత్సరం హైదరాబాద్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అయితే రెండు ఉభయ రాష్ట్రాలకు చెందిన వ్యక్తి కాబట్టి మిరియాల వెంకటరావు గారికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఒక్కోసారి ఒక్కో దగ్గర చేయాలని నిర్వహించారు. కాబట్టి ఈసారి విశాఖపట్నంలో ఘనంగా రేపు 14వ తారీఖు డిసెంబర్ విఎంఆర్డిఏ చిల్డ్రన్స్ ఎరీనాలో నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆయన చేసినటువంటి సేవకు గుర్తింపుగా ఈ ఆహ్వాన కమిటీ వారు చేసినటువంటి కార్యక్రమానికి మీ ద్వారా అందరూ పాల్గొనవలసిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
మిరియాల వెంకట్రావు గారు అందరికీ సుపరిచితులు. మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తి సామాజిక వర్గంతో పాటు ఎవరైతే తనను నమ్మి తన బాటను అనుసరించారో వారందరికీ న్యాయం చేసి వారందరికీ మార్గదర్శకుడిగా మారారు.
మరి అటువంటి వ్యక్తి భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఆయన ఉన్నంతకాలం కూడా ఒక చక్కని మార్గం చూపించి మాలాంటి వారందరికీ ఆయన మార్గదర్శి అయ్యారు. మరి ఆయన ఉన్నప్పుడు కూడా మేము ఆయన నిర్వహించిన అనేక కార్యక్రమాలకు అటెండ్ అయ్యేవారమే. అనేక సందర్భాల్లో ఆయన ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి, మనం 10 మందికి ఎలా ఆదర్శంగా నిలవాలి అనే విషయాలన్నీ కూడా అందరికీ తెలియజేసిన వ్యక్తి. ఈరోజు ఎంతోమంది ఆయన శిష్యులు ఉన్నారు, ఆయన అభిమానులు ఉన్నారు, ఆయన సన్నిహితులు ఉన్నారు. ఈరోజు యావత్తు కాపులందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా కూడా ఈరోజు వరకు కూడా మిరియాల వెంకట్రావు గారినే మేము అందరం భావించుకుంటూ వస్తున్నాం. మరి అలాగే గతంలో కూడా విఎంఆర్డిఏ చిల్డ్రన్స్ ఏరియాలో కూడా అతిపెద్ద కార్యక్రమం నిర్వహించాం. అలాగే విజయవాడలో కూడా మరి కొంతమంది మిత్రులు ఎప్పటికప్పుడు కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అనేక ప్రాంతాల్లో మిరియాల వెంకట్రావు గారి అభిమానులు ఎప్పటికప్పుడు జయంతి, వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ఏడాది 86వ జయంతి వేడుకలు నిర్వహించడానికి సంబంధించి కొన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి సంబంధించిన ఏర్పాట్లు చేశారు. వాటి వివరాలను తెలియజేయడానికి ముందుగా పసుపులేటి శేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్లస్ ఆయన ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, యంగ్స్టర్స్కి మీరు దురలవాట్లకు వెళ్ళొద్దు, మాదక ద్రవ్యాలు తీసుకోవద్దు, బాగా చదువుకోండి, మీరు పైకి వెళ్ళాలి. రాజకీయాల్లోకి రావడానికి చాలామంది వెనకాడే టైంలో అన్ని కులాల వాళ్ళని ప్రోత్సహించి చాలామంది నాయకులు, అందులో మంత్రులు ఉన్నారు, క్యాబినెట్ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, జడ్పీ చైర్మన్లు ఉన్నారు, ఇలా అందరికీ చేతనిచ్చిన ఏకైక నాయకుడు సినీ ఫీల్డ్లో చిరంజీవి గారు ఎలాగో ఈ మన మిరియాల వెంకటరావు గారు అందరి వాడు మాట. చాలామంది ఏమనుకుంటారు ఆయన కాపు నాయకుడు అనుకుంటారే, కానీ ఆయన అందరూ ముఖ్యమంత్రులతో ఆయన సన్నిహితంగా ఉండేవారు. ప్లస్ ఆయన దగ్గర సాయం పొందిన వాళ్ళు అయితే ఎవరూ లేరు. ఆయన ఏంటంటే లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని చెప్పి ఆ టైప్లో ఉండేవారు అన్నమాట. వారి 86వ వర్ధంతి పురస్కరించుకుని, ప్లస్ వార్షికోత్సవం పురస్కరించుకుని, జయంతి పురస్కరించుకుని వైజాగ్లో ఈసారి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆయన 100వ దానికి కావాల్సిన ప్రణాళికలన్నీ కమిటీ తయారు చేస్తుంది. ఎడ్యుకేషన్ వైజ్ కానీ, హెల్త్ వైజ్ కానీ, మాదక ద్రవ్యాల నిర్మూలన కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నింటికి ఫౌండేషన్ ముందుగా ప్లాన్ చేసి 100వ సంవత్సరం 100వ జయంతి రోజుకి అన్నీ పూర్తి చేయాలని చెప్పి ఒక టార్గెట్గా పెట్టుకున్నాం. అందుకని ఉన్నవారు అందరూ దీన్ని సహకరించి దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
సోదరులందరికీ నమస్కారం. స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి గురించి అందరికీ తెలిసిన విషయమే. ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన పేరు తెలియనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. ఈరోజు ఆయన 86వ జయంతి సందర్భంగా మరి మేమంతా ఆహ్వాన కమిటీ అందరం కలిసి రేపు డిసెంబర్ 14వ తారీఖున ఉడా చిల్డ్రన్ థియేటర్లో ఉదయం 10 గంటల నుండి ఆయన జయంతి మహోత్సవాల్ని ఏర్పాటు చేసుకోవడానికి కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమానికి మీ అందరినీ ఈ మీడియా ప్రతినిధుల ద్వారా ఆహ్వానిస్తూ, మరి స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారు ఒక మహోన్నత ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి.
కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు ఇలా ఉపకులాలుగా ఉన్నటువంటి కాపులందరినీ ఐక్యపరుస్తూ సంఖ్యాపరంగా అధికారాన్ని నిర్దేశించగలిగినటువంటి స్థాయిలో ఉన్నటువంటి కాపులు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, కొన్ని ఉన్న కులాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అధికారానికి దూరం అవుతూ అధికారంలో పాలు పంచుకోవడానికి భయపడుతున్నటువంటి ఆ రోజుల్లో అందరినీ సంఘటితపరిచి కాపులు పెద్దన్న పాత్ర వహించాలి. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాపులందరూ కలిసి పెద్దన్న పాత్ర వహించి మరి సామాజిక న్యాయం అనేది అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని కలుపుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి సామాజిక న్యాయమే నినాదం అన్న ఉద్దేశంతో ఆయన ప్రవేశపెట్టినటువంటి సామాజిక న్యాయం అనే మాట ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు అవలంబిస్తున్నాయంటే దానికి మూల కారణం మిరియాల వెంకటరావు గారు. మరి అందరి ముఖ్యమంత్రుల్ని, అటు ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్ని అలాగే అధికార పార్టీ నేతల్ని సమన్వయం చేసుకుంటూ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఆయన చేసినటువంటి సేవ, కృషి మరువలేనివి. తప్పనిసరిగా మనందరం కూడా ఏదైతే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారు అలాగే స్వర్గీయ మిరియాల వెంకటరావు గారిని ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏనాటికి కూడా మర్చిపోలేనటువంటి ఉన్నత ఆశయాలు కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళ ఆశయాలను కొనసాగించిన రోజునే వాళ్ళ ఘనమైన నివాళులు అర్పించగలుగుతాం. కాబట్టి మరి ఆహ్వాన కమిటీ తరపున ఆయన మున్ముందు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తామనే మా కార్యాచరణ తెలియజేయడం కోసం ప్రతి ఒక్కరిని కూడా కులాలతో సంబంధం లేకుండా, వర్గాలతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ మీ అందరూ ఘనంగా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా.